మనం మాములుగా విరగకపోతే విరగొట్టి నలకొట్టి లైన్లో పెడతాడు ఆయన ఎందుకంటే విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలు అర్థమైందా దేవా ఇవన్నీ నేను పొందగోరుతున్నాను అంటే దేవుడు అంటాడు నీవు దీనుడు దీనురాలు ఇవి కావాలి అలా కావాలంటే ఏం చేయాలి ప్రభా నా నాకు చేత కాదు నువ్వే తండ్రి అన్నప్పుడు ఇక నిన్ను దీనుడిగా దీనురాలిగా చేయడానికి దేవుడు విరగొట్టడం మొదలు పెడతాడు ఏవేవి వేటిని బట్టి నువ్వు అతిశయపడుతున్నావో వాటన్నిటి విషయంలో నిన్ను విరగొట్టి దీనుడిగా చేసి ఏదైనా నేను కలిగొన్నది నీ కృప తప్ప ఇంకొకటి లేదయ్యా నీ కృపే తండ్రి అని నువ్వు దీనుడు అయిందాక యాకోబుతో పెనుగులాడినట్టు నీతో పెనుగులాడతాడు ఆయన యాకోబుతో పెనుగులాడి యాకోబం దీనుణ్ణి చేసి దీవించిపోయాడు తెలుసా యాకోబుని దీనుండి చేసి దీవించిపోయాడు